ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో రెండో అధికరణంలో అధ్యాయం 2 గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం 20, వ్యవసాయమునకు పనికిరాని భూములు వినియోగము. వ్యవసాయమునకు పనికిరాని భూములలో పశువులకై పచ్చిక బయళ్లను ఏర్పాటు చేయవలెను. అరణ్య ప్రదేశములకు అందులోని స్థావర జంగము అన్నింటినీ అభయమును ప్రసాదించి వేదాధ్యయన సోమయాముగల నిమిత్తమై గోరత విస్తీర్ణమునకు మించక తాపసులకు దానము చేయవలెను. రాజు వ్యవహరించుటకై అదేవి విస్తీర్ణమున ఏకద్వారమునకు గల మృగవనము ఏర్పాటు కావలెను. దానిని రక్షించుటకై ఒక అగర్త తీయని పండ్లతో కూడిన పొదలు, లేని చోట్లు, లోతులేని తటాకములు, మచ్చిక చేయబడిన ఇతర జంతువులు, గోర్లు కూరలు తీసివేయబడిన అడవి మృగములు, వేటకు ఉపయోగించు మగ ఆడ పిల్ల ఏనుగులు ఉండవలెను. దాని పొలిమేర యందు గాని అనువైన మరి యొక్క సమీప ప్రదేశమందు గాని జంతువులన్నీ ఆతిథ్య సౌకర్యమును అనుభవించుటకు వీలగునట్టు ఇంకొక మృగమును ఏర్పరచవలెను. వన్య పదార్థములని ఉదాహరించబడిన వాటిలో ఒక్కొక్క దానిని లభింపజేయగల వనములను వన్య పదార్థముల నుండి ఇతర వస్తువులను తయారు చేసి కర్మాగారములను నెలకొల్పి ద్రవ్య వనములలో జీవించు అటవికులను అచట చేర్చవలెను. రాజ్యము పొలిమేరలో అటవికులచే రక్షింపబడు హస్తివనమునకు ఏర్పాటు చేయవలెను. అట్టిది పర్వత ప్రదేశమునందు గాని, నదీ తీరమునందు గాని, సరోవర ప్రాంతమునందు గాని, బురద నేలలో గాని ఉండవచ్చును. ఎక్కడ ఉన్నను నాగవనాధ్యక్షుడు దాని హద్దులను, ప్రవేశ నిష్క్రమణను మార్గమును స్పష్టంగా వనపరిచి నాగవనపారుల సహాయమును దానిని రక్షించవలెను. ఏనుగును వధించిన వారిని వారు చంపివేయవలెను. స్వయముగా మృతి చెందిన ఏనుగు దంతముల జంటను తెచ్చిన వానికి 4 శనములను బహుమానముగను నీయవలెను. ఏనుగులను మచ్చుగా చేయువారి యొక్కయు వాటి కాళ్ళను గొలుసును తగిలించు వారియు పొలిమేరలను కాపలాకారు వారి యొక్కయు అటవీకుల యొక్కయు భృత్యుల యొక్కయు సహాయంతో నాగవనపాలురు తమ వాసులకు వాసనలు తెలియకుండుటకై ఏనుగుల మూత్రము పురీషములను పూసుకొని తమ శరీరమును బలాత్కరి శాఖలతో కప్పుకొని 5 గాని 7 గాని ఆడు ఏనుగులను వెంటబెట్టుకొని ఏనుగులు నిద్రించు ప్రదేశములు, వాటి అడుగుల గుర్తులు, వాటి పురీషము, నదీ తీరమును, వాటి మూలమును కలిగినట్టు మొదలైన జాడల సాధమును గుంపుల పరిమాణమును తెలుసుకొనవలెను. ఒక్కొక్క ఏనుగును గురించి అది గుంపులోని కలిసి తిరుగునట్టుగా, గుంపునకు యాజమానియు ఒంటరిగా తిరుగునట్టుగా, గుంపు నుండి చెదిరిపోయినట్టుగా, క్రూరమైనదా, మదించినదా, పిల్ల ఏనుగా, బంధము నుండి తప్పించుకొనునా పోనట్టుదా అను లిఖితపూర్వక వివరణము ఉండవలెను. ఏనుగుల శిక్షణ ఇచ్చు వారి అభిప్రాయమును బట్టి గుర్తులు, ప్రవర్తన, ప్రస్తుత మూలై నట్టి ఏనుగులనే పట్టించుకొనవలెను. రాజు విజయమునకు ఏనుగులే ఆధారం. అత్యధిక ప్రమాణమైన శరీరమును కలిగి అగుట చేతనే ప్రాణములను హరించుటయందు సామర్థ్యము కలిగి ఆగుట చేతను అవి శత్రు సైన్యములను, వ్యవహారములను, మార్గములను, శిబిరములను మదించగలరు. కళింగాంగ దేశములు ఏనుగులు శ్రేష్టములను ప్రాచ్యచేది కరుష దశార్ధ పరాంత దేశముల ఏనుగులు మధ్యములను భావించబడుచున్నవి. సౌరాష్ట్ర పంచనద దేశములు ఏనుగులు అధములను భావింపబడుచున్నవి. శిక్ష వలన వీటి అన్నింటి యొక్క వీర్యము, జయము, తేజస్సు వృద్ధి పొందును. ఇవి అధ్యక్ష ప్రచారములు. రెండో అధికారమును వ్యవసాయమునకు పనికిరాని భూములు అనే రెండో అధ్యాయం.